మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఈవినింగ్ టైంలో వెళ్తే విజయవాడ నుంచి ఎంప్లాయీస్ ట్రైన్ అంటారు, విజయవాడ లింగంపల్లి ఇంటర్సిటీ.
అవును. అవును.
ఆ ట్రైను ఈవినింగ్ 10:15 10:30కు సికింద్రాబాద్ రీచ్ అవుద్ది.
అవును. 10:30 అవుతుంది.
నేను ఒక ట్రైన్ గురించి చెప్తున్నా, కొన్ని పదుల సంఖ్యలో ట్రైన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ఆ ట్రైన్లో తూర్పు ప్రాంత రాష్ట్రాలు, ఒరిస్సా, బెంగాలు ఇటు ప్రాంతం నుంచి ఉపాధి రీత్యా, అంటే ఇక్కడ భవన నిర్మాణ కార్మికులుగా, సెక్యూరిటీ గార్డులుగా, అలాగే చిన్న చిన్న పరిశ్రమల్లో పనిచేసే కార్మికులుగా కొన్ని వందల మంది ప్రతిరోజు వలస వస్తూ ఉంటారు.
అవును. అవును.
అంటే దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన యువత ఉపాధికి హైదరాబాద్ ఒక అల్టిమేట్ డెస్టినీగా ఇప్పటికే మారుంది.
అవును.
ఇటువంటి హైదరాబాద్లో మరిన్ని పరిశ్రమలు రప్పించాలి అని చెప్పని, మరిన్ని పారిశ్రామిక పెట్టుబడులను ఆహ్వానించాలి అని చెప్పని రాష్ట్ర బ్రాండింగ్ని ప్రమోట్ చేయడం కోసం సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రయత్నానికి పూనుకున్నప్పుడు దానికి బలం చేకూర్చే విధంగా ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ప్రభుత్వ ప్రముఖులు ఎటు తిరిగి రాష్ట్ర బ్రాండింగ్ని ప్రమోట్ చేస్తారు.
అవును.
కానీ అదే వేదిక నుంచి ఇరుగు పొరుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యి తెలంగాణలో ఉన్న వనరుల గురించి, ఇక్కడ ప్రభుత్వ పాలన గురించి, వీళ్ళ పాలసీస్ గురించి, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం ఎంత సురక్షితం అన్న అంశాన్ని వాళ్ళ స్థాయిలో వాళ్ళు కూడా ప్రమోట్ చేయగలిగినప్పుడు అది దేశీ పారిశ్రామికవేత్తలకే కాకుండా అంతర్జాతీయంగా వచ్చే పెట్టుబడిదారులకి, పారిశ్రామికవేత్తలకు కూడా ఒక సరైన బలమైన సంకేతం పంపించినట్టు అవుద్ది.
కరెక్ట్. అవును.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.